హాయ్ అండి. ఇవాళ మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఫస్ట్ మనం ఈ మటన్ అనేది ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. మనం ఎంత నీట్గా వాష్ చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. అక్కడక్కడ మనకి చికెన్ షాప్లో తెచ్చేటప్పుడు ఆ వాళ్ళు ఆ మటన్ అనేది కానీ చికెన్ కానీ ఇలా కొట్టేటప్పుడు ఆ కొయ్యి కొన్న చిన్న చిన్నవి కూడా చిన్న చిన్న పీసులాగా అంటుకొని ఉంటాయి. అవి చూసి తీసేసుకోవాలండి. చూడండి, అలా అంటుకో ఉంటాయి. అలాంటివి ఏమైనా ఉన్నాయో లేదో చూసుకొని అవి నీట్గా తీసేసుకొని బాగా ఒకటికి మూడు సార్లు కడుక్కోవాలండి. మనం నీట్గా కడిగేసుకొని రెడీ చేసుకోవాలి. ఎందుకంటే మనం నీసు వాసన అదేమి లేకుండా ఉండాలి అంటే బాగా మనం కడిగేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఇలా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల నాకు ప్రసాదం అయితే పెట్టారండి పక్కన వాళ్ళు, అదైతే తినేస్తున్నాను అనమాట. ఇక ఉదయాన్నే టిఫిన్ కూడా ఏం చేయలేదనేసి ఇలా ఆ పొంగల్తోనే ప్రసాదం లాగా తినేసేసి ఇక వంట పనిలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం మటన్ అనేది బాగా వాష్ చేసుకొని రెడీ రెడీ చేసుకున్నాం కదా. దీంట్లో కొంచెం ఉప్పు అలాగే కాస్త పసుపు కూడా వేసుకొని, చూడండి ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు పసుపు వేసుకొని ఇలా ఒకసారి కొంచెం వాటర్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి కుక్కర్లో అయితేనే మనకి మటన్ అనేది త్వరగా ఉడుకుతుందండి. ఇలా ఇప్పుడు ఇందుకు కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. కాస్త ధనియాలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కాస్త అల్లం అండి, కాస్త ఎండు కొబ్బరి వేసుకొని ఇప్పుడు ఇందులోనే మనకి తెల్లగడ్డ వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద పెట్టేసిన తర్వాత విజిల్స్ అనేవి ఒక ఏడెనిమిది విజిల్స్ కనుక వచ్చాయంటే మనకి బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఎందుకంటే కాస్త లేట్గా ఉడుకుతుంది కాబట్టి కాస్త విజిల్స్ అనేవి రెండు ఎక్స్ట్రా, మామూలుగా ఒక ఐదు విజిల్స్ అలా అయినా సరిపోతాయి. ఒక రెండు పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఏడు విజిల్స్ కానీ వస్తే ఇలా మెత్తగా ముక్క బాగా ఉడుకుతుందండి. చూడండి, ఇంత బాగా అయితే ఉడికిపోతుంది. ఇలా మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ మటన్ అనేది సరిగా ఉడకలేదనుకోండి, మనం తినడానికి నార్లు సాగినట్టుగా సాగుతూ ఉంటుంది, తినలేము అసలుకి. అందుకోసం ఇలాగా మెత్తగా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడకబెట్టిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఇలా సపరేట్ చేసేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి అయితే మొత్తాన్ని ఇలా తీసేసుకోవాలి.
ఇలా తీసేసుకొని మనకి ఇందులో వాటర్ అనేవి కొంచెం ఉంటాయి కదండి, ఆ వాటర్ అనేవి పడేయకుండా మనం ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకుందాము. ఎందుకంటే ఇవి కర్రీ చేసేటప్పుడు యూజ్ చేయాలండి, ఇవి పారపోయొద్దు, ఇవి చాలా ఉపయోగం. ఒక పక్కన చూడండి, సంగటి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు అదే కుక్కర్ని కడిగేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కాస్త ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇవి రెండు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక సైడు రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది మనకి బాగా మెత్తగా ఉడకాలి కదా, అన్నం మనకి ఎంత మెత్తగా ఉడికితే సంగటి అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇవాళ సంగటి అయితే చేయబోతున్నాను నేను. ఇలాగా మనం చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ ఉన్నప్పుడు ఇలా సంగటి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చూడండి, టమాటా ముక్కలను కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల మనం ఈ సంగటి పని ఏదో చూసేద్దాం. చూడండి, మనకి సరిపడా పిండి వేసేసుకొని ఇలాగ బాగా కలిపేసుకోవాలండి. అది అన్నానికి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా మొత్తానికి కలిసే విధంగా కలుపుకోవడానికి ఈ విధంగా పెట్టేసుకొని మనం ఇలా కనుక తిప్పేసుకున్నామంటే అది బాగా కలిసిపోతుంది. సంగటి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్త పసుపు అలాగే మీకు రుచికి తగినంత కారం వేసుకోండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, కాస్త తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. అలాగే సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ సారీ మటన్ ముక్కలు ఉడికేటప్పుడు పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కర్రీలో కూడా పసుపు అనేది వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇవి బాగా కలిపేసుకోవాలండి.
ఉప్పు, కారం, పసుపు అంతా కూడా అన్ని ముక్కలకి పట్టేలాగా ఇలా బాగా కలుపుకొని ఇదంతా కూడా మనం కొంచెం సిమ్లోనే పెట్టుకొని మంట అనేది తగ్గించుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనకి మిగిలిన వాటర్ వచ్చాయి కదండి, ఇందాక సపరేట్ చేసిన తర్వాత మిగిలిపోయిన వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం ఇందాక ధనియాలు అలాగే అల్లం, కొబ్బరి అవన్నీ వేసుకొని పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, అది కూడా ఈ మసాలాను కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ మసాలా అనేది కూడా పచ్చి వాసన పోవాలన్నమాట. ఇందులో మనం ఈ గిన్నెలోనే కాస్త వాటర్ అనేవి పోసుకొని అవి కూడా ఈ కర్రీలో మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ మసాలా వాసన అనేది అస్సలు ఉండకూడదండి, ఇది బాగా ఉడకాలి. చూడండి, ఇలాగా మిగిలిపోయిన ఈ గిన్నెలోనే కాస్త వాటర్ అనేది వేసేసుకొని ఇలాగా తిప్పేసుకొని ఒకసారి పోసేసుకున్నాం అనుకోండి, అందులో మసాలా అంతా కూడా ఈ కర్రీలోకి వచ్చేస్తుంది. మనం మసాలాలో ఉల్లిపాయలు వేయడం వల్ల కాస్త గ్రేవీ అనేది టేస్ట్ బాగుంటుంది, చిక్కగా కూడా వస్తుందండి. చూడండి, సంగటి అయితే ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ చూడండి, ఈ సంగటిలోకి కాస్త కూర అనేది అంత చిక్కగా లేకుండా కాస్త పలచగా చేయమన్నారు మా వారు, అందుకోసం పలచగానే చేస్తున్నాను. ఫైనల్గా ఈ కొత్తిమీర వేసేసామంటే మంచి వాసన అనేది కర్రీకి వస్తుందండి. మనం కొత్తిమీర అనేది కాస్త ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ అనేది కూడా కాస్త బాగుంటుంది. ఇలా బాగా కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికిపోయిందంటే మంచి ఫ్లేవర్ తోటి బాగుంటుంది. చూడండి, ఇలా సంగటి చేసుకునేటప్పుడు కానీ వడలు చేసుకునేటప్పుడు కానివ్వండి, ఇలా కాస్త కూర అనేది పలచగానే చేసుకుంటే మనం అలా కలుపుకొని తినడానికి బాగుంటుంది. మా వారికి ఇలా ఉంటేనే ఇష్టం అండి, అందుకోసం ఎప్పుడు చేసినా పలచగానే చేయమంటారు. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.